ప్రధానంగా ఈ దీక్ష చేపట్టడానికి ప్రధాన కారణం ఏంటి సార్?
ప్రధాన కారణం అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆదోని శాసనసభ్యులు పార్థసారథి గారు నేను అభివృద్ధి చేస్తా, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ప్రసాద్ రెడ్డి గారు ఏం చేయలేదు, నేను చేసి చూపిస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ప్రజల్లో కూడా ఆదోని నియోజకవర్గంలో మార్పు అనేది వచ్చింది. మార్పు అని వచ్చి పద్దెనిమిది ఓట్ల మెజారిటీతో ఈరోజు గెలి గెలిపించడం జరిగింది పార్థసారథి గారిని. మరి పదకొండు నెలలు నువ్వు ఏం చేసినావని అడుగుతున్నా. ఏం చేసినావు? రోడ్డు ప్యాచింగ్ వర్క్స్ అన్నావు. ఎక్కడ ఒక ఎక్కడెక్కడ ప్యాచింగ్ వర్క్ ఊరంతా అక్కడే ఉంది, అది అభివృద్ధి అన్నారు. మూడు నెలలు అభివృద్ధి చేస్తాం, అది అభివృద్ధి కాదండి. అలాగే ఈరోజు పదకొండు నెలలు అయిపోయింది. మేము ఎలక్షన్ మూమెంట్లో కేంద్రం నుంచి వెయ్యి కోట్లు తెస్తానన్నారు, తెచ్చి నేను అభివృద్ధి చేస్తానన్నావు. వెయ్యి కోట్లు కాదు, వెయ్యి రూపాయలు కూడా తేవడం లేదు. మరి నువ్వు ఏం చేస్తున్నావు చెప్పు. నువ్వు ఉత్త ఎక్కడ పోయినా మా మాటల్లో అందరినీ కిందేస్తావు. మాటల్లో మరాఠీ ఆయన ఆయనకు ఒక పేరు వచ్చింది ఆదోనిలో, బిరుదిచ్చిన ఆదోని ప్రజలు ఓట్లేసిన తర్వాత ఆయన మాటల మరాఠీ అనే పెద్ద మాయల మరాఠీ అని పేరు వచ్చింది ఆయనకు. నేను కాదు చెప్పేది, ప్రతి ఒక్క పబ్లిక్ చెప్తున్నారు. ఎవరు ఎక్కడ పోయినా మాటలు చెప్తాడు, మాటల్లో ప్రజలు కూడా నమ్మిడేస్తారు. అలాంటి దేవుడు వరం ఇచ్చినాడు పార్థసారథి గారికి. మాటలొద్దు, అభివృద్ధి కావాలని. నువ్వు ఏం చేస్తావో అభివృద్ధి చేసి చూడు. అవినీతి అవినీతి అంటున్నావు, అవినీతి ఎక్కడుంది? ప్రతి ఆఫీసులో ఎక్కువైపోయింది మీరు వచ్చిన తర్వాత. ఎక్కడ చూసినా అవినీతి. నీవే అవినీతి పరుడు, నీవే అవినీతి పరుడు. ఆ చిన్న చిన్న దాంట్లో కాలు పెడుతున్నావు, వద్దు. ఒక శాసనసభ్యుడి అయి నువ్వు పెట్టు, పెద్ద పెద్ద కోట్లు సంపాది, ప్రతి ఒక్కరు రాజకీయంలో సంపాదిస్తున్నారు. కానీ నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, చిన్న చిన్న దాంట్లో కాలు పెట్టొద్దు. నీవు చేస్తే కానీ, నీ వెనక తిరిగే వాళ్ళు చేస్తే కానీ, ఎవరు చేస్తే, ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ఏ నాయకులు చేసినా కూడా నీకే వచ్చేది. నువ్వు ఎమ్మెల్యే, నిన్నే అడిగేది. నువ్వు ఆలోచించి చేంజ్ కా. పదకొండు నెలల్లో మా సిక్స్టీ పర్సెంట్ మైనస్ వచ్చింది ప్రజల్లో. ఇప్పటికైనా చేంజ్, ఆదోని అభివృద్ధి చేయమని డిమాండ్ చేస్తున్నా.
సార్, గ- గ- గతంలో ఉండే ఎమ్మెల్యే వాళ్ళు ఎప్పుడు కూడా అసెంబ్లీలో మాట్లాడింది ఆదోని ప్రజలు ఎప్పుడు సరిగా చూడలేదు. అంటే ఈయన కొత్తగా వచ్చిన ఎమ్మెల్యే పద్దెనిమిది రోజులకు పద్దెనిమిది స- సమస్యల్ని తీసుకుపోయి దృష్టి తీసుకుపోయినాడు. మరి అలాంటి ఎమ్మెల్యేని మీరు అప్రిషియేట్ చేయొచ్చు కదా, ఎందుకు ఆ, ఇంత పెద్ద ఎత్తున విమర్శ చేస్తున్నారు?
ఒకటే చెప్తున్నా, ఆయన అసెంబ్లీలో మాట్లాడాడు. దీన్ని ఒకటే దేవుడు ఆయనకు వరం ఇచ్చిన మాట్లాడే అసెంబ్లీలో ఎట్లా మాట్లాడలేను. ఒకటి నేను ఇష్యూ మెడికల్ కాలేజ్ పైన మాట్లాడండి. ఈరోజు మెడికల్ కాలేజ్ పైన ఎందుకు మాట్లాడలేదు? విద్యార్థులు ఎంత ధర్నాలు చేస్తున్నారు, రాస్తారోకో చేస్తున్నారు, దానిపైన మేము వాయిస్ ఇస్తున్నాము, దానిపైన ఎందుకు మాట్లాడలేదు పద్దెనిమిది రోజులు? పాత బస్ స్టాండ్ ఇది మున్సిపాలిటీ డబ్బులు కానీ ప్రభుత్వ డబ్బులు కానీ కాదు కదా, చిన్న చిన్న వ్యాపారస్తులు కట్టినటువంటి డబ్బు అది. మరి దానిపైన ఎందుకు మాట్లాడలేదు? దానిపైన మాట్లాడింది మేము ఒప్పుకుంటుంటుంది. ఏదో పనికి రానివన్నీ మాట్లాడితే అది మాట్లాడినట్ల.
నేను ఒప్పుకున్నది, ప్రజలు కూడా ఒప్పుకోరు. నువ్వు దినా మాట్లాడతావు, ఎవరి గురించి మాట్లాడతావు? డెవలప్మెంట్ గురించి మాట్లాడండి, అభివృద్ధి గురించి మాట్లాడండి, షాపింగ్ కాంప్లెక్స్ గురించి మాట్లాడండి, మెడికల్ కాలేజ్ గురించి మాట్లాడండి. మన ఆదోని నియోజకవర్గం నియోజకవర్గంలో గ్రామ స్థాయిలో వలసపోతున్నారు, నీళ్ళని తాగడానికి నీళ్ళు లేక, ఉద్యోగాలు లేక. ఉపాధి కల్పించండి, ఇలాంటివి మాట్లాడండి. ముఖ్యమంత్రి దగ్గర కూర్చొని శాంక్షన్ చేపియండి, ఒప్పుకుంటాము. అంతేకాని దినా మాట్లాడి మాట్లాడింది వేస్ట్ అండి. సబ్జెక్ట్ పైన మాట్లాడండి, అభివృద్ధి పైన మాట్లాడండి.
సార్, మీ రాజకీయ అనుభవంలో ఎప్పుడైనా ఇలాంటి దీక్ష చేపట్టారా? గతంలో మీ ఎందుకు దీక్ష చేపట్టలేదు? అంటే అగ్రకులస్తులు ఎమ్మెల్యేలు ఆదోనిలో ఉన్నందుకైనా మీరు దీక్ష ఇలాంటి దీక్ష చేపట్టలేదా?
నేను దాదాపు యాభై సంవత్సరాలు అయిపోయింది, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి విద్యార్థి సంఘం వల్ల ఆ రోజు కూడా దీక్షలు అన్ని చేసినాము. ఎనభై మూడులో యువజన కాంగ్రెస్ తాలూకు అధ్యక్షుని అయినా అప్పుడు ఆంధ్రప్రదేశ్ లో కంబైన్ తెలంగాణ ఉన్నప్పుడు విజయవాడలో రంగగారిని చంపినప్పుడు ఒక వారం నేను దీక్ష చేయడం జరిగింది. అలాంటి దీక్షలు ఎన్నో చేసి, ఇక్కడ ఒకటే కాదు, జిల్లా head quarters Kurnool collector office దగ్గర కూడా చేసిన. నేను ఎవరున్నా నాకు సంబంధం లేదు, అగ్రకులాల వాళ్ళే చిన్న వాళ్ళు ఉన్నారని కాదు, ఏ సమస్య వచ్చినా తప్పకుండా దీక్ష కూర్చుంటాను నేను.
సార్, మీ పార్టీకి సంబంధించిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఈ రోజు దీక్షకు కొంతమంది మద్దతు ఇవ్వలేదని చెప్పేసి కొంతమంది ఆరోపిస్తున్నారు. ఇది ఎలా చూస్తారు సార్ మీరు?
నేను ఒకటే చెప్తున్నా, ఒక కాంగ్రెస్ వాదిగా, ఒక కాంగ్రెస్ సైనికులుగా, కాంగ్రెస్ అభిమానం ఉన్న వాళ్ళు, కాంగ్రెస్ పైన పార్టీలో నమ్ముకున్న వాళ్ళు ఈరోజు నాకు సపోర్ట్ ఇచ్చినా నా ఆయనకే ఉన్నారు పొద్దు నుంచి. అంతే, ఎవరో పనికిరాని వాళ్ళు ఇస్తే నాకు సంబంధం లేదు, అది అది ఎవరు చెప్పినారో తెలియదు. మా దాంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఈ రోజు గ్రామాల నుంచి ఎండనక ఇదనక రైతులు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళంతా వచ్చి నాకు సంఘీభావం తెలపడం జరిగింది.
ఈ రోజు ఇంతమంది ప్రజలు వచ్చి సంఘీభావం తెలిపారు కదా సార్, అంటే చివరిగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్ ప్రజలకు?
నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు నాకు ప్రజలు అనుకుంటున్నది దేవిశెట్టి ప్రకాష్ అంటే కాంగ్రెస్ పార్టీ బ్రాండ్ అనుకుంటున్నా. బ్రాండ్ అని కాదు, నేను కాంగ్రెస్ వాది, కాంగ్రెస్ సైనికుడు. నేను నేను కోరుకునే దాంట్లో ఏడో సబ్జెక్టులో ఈరోజు మున్సిపల్ కౌన్సిల్ వైఎస్ఆర్ పార్టీల వాళ్ళు ఉంది. మొన్న జరిగినటువంటి కౌన్సిల్లో కొత్త చైర్మన్ గారు వచ్చి మాకు సంఘీభావం చెప్పి, అయిన తర్వాత వైస్ చైర్మన్ గారు కౌన్సిల్ అంతా వచ్చింది, కౌన్సిలర్స్ అంతా వచ్చినారు. వాళ్ళు ఒకటే ప్రామిస్ చేసిపోయినారు, నెక్స్ట్ మీటింగ్ లో మేము పెడతాము షాపింగ్ కాంప్లెక్స్, వన్ ఇయర్ లోపల కంప్లీట్ చేస్తామని ప్రామిస్ చేసిపోవడం జరిగింది. ఒకవేళ వాళ్ళు కూడా చేయకపోతే వాళ్ళు కూడా మైనస్ అయిపోతారు.
కాంగ్రెస్ అంటే దేవిశెట్టి ప్రకాష్, దేవిశెట్టి ప్రకాష్ అంటే కాంగ్రెస్ ఆదరణ పదం మీకు ఆదరణలో ఉంది. ఈ ఈ ఈ దీక్ష వెనకాల ప్రతిపక్ష పార్టీలు ఉండి చేయిస్తున్నారని చెప్పేసి కొంతమంది ఆరోపిస్తున్నారు.
నేను ఒకటే రాజకీయంలో నన్ను పుట్టించిన నా తండ్రి చెప్తే కూడా వినేవాను కాదు. కొన్ని సందర్భంలో మా నాయన ఉన్నప్పుడు నాకు కొన్ని టౌన్లో నేను చేసే ఇలాంటివి చేస్తుంటే మా నాయన చెప్పినాడు. నేను ఒకటే చెప్పిన, తండ్రిని ఇంట్లోన బయట వచ్చిన తర్వాత నేను నా- నా తండ్రి కాదు, నీవు కూడా నాకు పబ్లిక్ ఓటు ఉన్నట్లే నా నాకు రాజకీయం గురించి మాట్లాడుతుంది. ఈ రోజు కూడా నేను ఎవరి అన్నదమ్ముల మాట కానీ నా సొంతం నా భార్య మాట కానీ నేను రాజకీయంలో నాకు నచ్చింది నేను న్యాయం చేస్తానని నచ్చింది మాత్రం చేస్తున్నాను. కానీ ఎవరి మాట నేను సొంతం తండ్రి మాట వినలేనప్పుడు అదర్ పార్టీ వాళ్ళు చెప్తే నేను వింటానా? నేను మూర్ఖుడు రాజకీయంలో.
సార్, ఈ ఆ, చివరిగా ఏం చెప్పదలుచుకున్నారు సార్ ప్రజలకు లాస్ట్?
ఒకటే చెప్తున్నా, ఇది స్టార్టింగ్, ఇది ఆదోని అభివృద్ధి కోసము. రాను రాను మనం ఇంకొక మళ్ళీ ఐదు నెలలు ఆరు నెలలు చూస్తాం. లేకుంటే ఆదోనిలో ఉన్నటువంటి ప్రతి ప్రతి ఒక్క రాజకీయ పార్టీ వాళ్ళని, ప్రజా సంఘాలని, కమ్యూనిస్ట్ వాళ్ళని, ప్రతి ఒక్కరిని, ఈరోజు ఎన్నో సంఘాలు ఉన్నాయి ఆదోనిలో, ప్రతి ఒక్కరిని కలుపుకుని దీన్ని పెద్ద ఉద్యమాలు లేపుతా అభి- అభివృద్ధి కోసం.
అంటే ఇప్పుడు అంటే ఈ- ఈ ఎన్ని రోజుల తర్వాత మళ్ళీ ఈ ఈ రకమైన దీక్షలు కానీ నిరసన కార్యక్రమాలు కానీ చేపట్టబోతున్నారా, లేకుంటే ఇప్పటికే?
ఒకటే చెప్తున్నా, కొంతమంది మీడియా మిత్రులు నాకు అడిగినారు పొద్దున, నిన్ను ఎమ్మెల్యే గారు స- ఏదైనా కొడితే ఎట్లా, సంపతే ఎట్లా అంటే నేను భయం పడి దీక్షలు చేయను. పంతొమ్మిది వందల ఎనభై ఏడులోనే నాకు ఆ, మా the- municipal chair పైన ఎస్సీ కేసు, ఎస్సీ పైన గెలిచినాడు, ఆయన పైన కేసు పెట్టినాడు. ఆ రోజు నన్ను సంపదాం కొడుతాను దినం గలాట్లయినాయి. నేను భయం పడి కాదు, మేరా భారత్ మహాన్, నన్ను పుట్టించిన దేవుడు చంపాలి, నా తల్లిదండ్రులు మా అన్నదమ్ములు ఎవరైనా ఏమని చేయాలి, కానీ ప్రజలు నన్ను ఏం చేయలేరు. నేను ఎవరికి చెడు చేయను.
మీ పేరు సార్?
నా పేరు దేవశెట్టి ప్రకాష్, కాంగ్రెస్ వాదిని. కాంగ్రెస్ పార్టీకు నా ప్రాణాలు ఇవ్వడానికి కూడా కృషి చేస్తా. Ex A P M C chairman.